Welcome to P V R News. Palnadu జిల్లాలో కొత్తగా యాభై నాలుగు బార్ అండ్ రెస్టారెంట్లకు లైసెన్స్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లుగా జిల్లా ఎక్సైజ్ అధికారి మణికంఠ తెలిపారు. ఇందులో నలభై తొమ్మిది ఓపెన్ కేటగిరీకి, ఐదు గీతా కార్మికులు కేటాయించినట్లుగా పేర్కొన్నారు. మున్సిపాలిటీలో వార్షిక ఫీజు యాభై ఐదు లక్షల రూపాయలు, నగర పంచాయతీలో ముప్పై ఐదు లక్షల రూపాయలు ఉంటుందని, ఈ మొత్తాన్ని ఆరు విడతల్లో చెల్లించవచ్చని ఆయన తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మూడు సంవత్సరాల కాలపరిమితి వరకు బార్ అండ్ రెస్టారెంట్లు నడుపుటకు లైసెన్సుదారుల నుండి దరఖాస్తులను ఆహ్వానిస్తూ నూతన పాలసీని ప్రకటించింది. ఇందులో భాగంగా మాచర్ల మున్సిపాలిటీ పరిధిలో మొత్తం నాలుగు బార్ అండ్ రెస్టారెంట్లకు ఆహ్వానిస్తూ నరసరావుపేట జిల్లా ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ అధికారి కె మణికంఠ గెజిట్ ప్రకటన చేశారు. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది ఆగస్టు ముప్పై ఒకటి వరకు లైసెన్సులు మంజూరు కానున్నాయి. ఒక్కో దరఖాస్తు కోసం ఐదు లక్షల రూపాయలు చెల్లించి ఆన్లైన్, ఆఫ్లైన్, హైబ్రిడ్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. లైసెన్స్ ఫీజులు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంకి యాభై ఐదు లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంకి అరవై పాయింట్ యాభై లక్షల రూపాయలు, రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది సంవత్సరానికి అరవై ఆరు పాయింట్ యాభై ఐదు లక్షల రూపాయలు. దరఖాస్తులు ఈ నెల ఇరవై ఆరవ తేదీ సాయంత్రం ఐదు గంటల లోపు నరసరావుపేట ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కౌంటర్లలో సమర్పించవచ్చని అధికారులు తెలిపారు. అవసరమైతే అక్కడ సిబ్బందిని సంప్రదించి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చని చెప్పారు.
పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.